Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడానికి ప్రత్యేకంగా వెల్లడించింది. అంతేకాకుండా గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలోనూ అప్లై చేసుకోండి. సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి ఈ అమౌంట్ అనేది క్రెడిట్ కాబోతున్నట్లు కూడా మన ఏపీ సీఎం అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా వెల్లడించారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది మన ఏపీ సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడించారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇంతకుముందు అయితే అప్లై చేసుకున్నారు. ఇప్పుడు అలా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని త్వరలోనే ఒక కొత్త లిస్ట్ అనేది రిలీజ్ చేసి గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నట్లు ప్రత్యేకంగా అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. ఇంకా ఏపీ రైతులకు వెల్లడించలేదు. ప్రతి రైతుకి త్వరలోనే వెల్లడించి ఒక కొత్త తేదీని కూడా ప్రకటిస్తామని ప్రత్యేకంగా తెలియజేశారు. ఈ క్రాప్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉంటే చాలని, అలాంటి రైతుల ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది నేరుగా రైతుల ఖాతాలో క్రెడిట్ కాబోతున్నట్లు కూడా తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మీకు అప్పటికప్పుడే అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి.